Yeah, good evening to all. Welcome back to our YouTube channel. This is Sathish Kumar. Yeah, today ఈరోజు మనం భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సూత్రాలు, బేసిక్ ప్రిన్సిపల్స్, తాత్విక పునాదులు ఏంటో చూద్దాం. భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాడు ఆమోదించింది. రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాడు ఆమోదించింది. భారత రాజ్యాంగం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిన డేట్ వచ్చేసి ఇరవై ఆరు జనవరి నైన్టీన్ ఫిఫ్టీ. అందుకనే ఈ రోజుని మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఓకే, గణతంత్ర దినోత్సవం. ఓకే, రాజ్య భారత రాజ్యాంగ రూపకల్పన కొరకు రాజ్యాంగ సభ మొదటి సమావేశాన్ని డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల నలభై ఆరు నాడు నిర్వహించింది. డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల నలభై ఆరు నాడు నెహ్రూ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దీన్ని ఆశయాల తీర్మానం అంటారు. నెహ్రూ ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడం కోసం ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దాన్ని ఏమంటారు? ఆశయాల తీర్మానం అంటారు. ఓకేనా? నెక్స్ట్, ఈ తీర్మానం నెహ్రూ ప్రవేశపెట్టినటువంటి ఈ తీర్మానంలోని అంశాలు చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ వన్, భారతదేశం స్వతంత్ర సార్వభౌమాధికారం గణతంత్ర దేశం, గణతంత్ర దేశంగా ఉండాలని ఉండాలి. ఓకే, నెక్స్ట్, బ్రిటిష్ పాలిత మరియు స్వదేశీ సంస్థానాలతో ఒక సమైక్యమైన రాష్ట్రాలు మరియు రాష్ట్రాలు యూనియన్గా ఏర్పడుతుందని ప్రవేశపెట్టారు. నెక్స్ట్, సార్వభౌమ స్వతంత్ర భారతదేశంలో రాజ్యాధికారం ప్రజలది. సార్వభౌమత్వం అంటే చూద్దాం. స్వతంత్ర భారతదేశంలో రాజ్యాంగాధికారం, రాజ్యాధికారం ఎవరిది? ప్రజలది. ఈ రాష్ట్రాలు స్వయం ప్రతిపత్తిని కలిగి ఉంటూ కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన, విధుల విభజన జరుగుతుంది. రాజ్యాలు, ఈ రాష్ట్రాలు, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు స్వయం ప్రతిపత్తి అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఒక స్వయం ప్రతిపత్తిని కలిగి ఉంటూ కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార పంపిణీ, విధుల విభజన జరుగుతుంది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ, న్యాయపరంగా సమాన అవకాశాలు భావ ప్రకటన స్వేచ్ఛ, మత ఆరాధన మొదలైన అంశాలలో ప్రజల శ్రేయస్సు దృష్ట్యా చట్టపరమైన పరిమితులు కల్పించడం జరుగుతుంది. అంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, న్యాయపరంగా అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి. అదేవిధంగా మత ఆరాధన, మతం ఎవరికి నచ్చిన మతం వాళ్ళు ఆరాధించే విధంగా స్వేచ్ఛనివ్వాలి. అలాంటి అంశాలను మొదలైన అంశాలతో కలిపి ప్రజల శ్రేయస్సు దృష్ట్యా చట్టపరమైన పరిమితులు ఇవన్నీ కల్పిస్తూనే వాటిలో కొన్ని పరిమితులు కూడా కల్పించడం జరిగింది. అల్పసంఖ్యాక వర్గాల వారికి తగిన రక్షణలు కల్పించడం. అల్పసంఖ్యాకుల వర్గాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మైన ఈ ఈ వర్గాల వారికి తగిన రక్షణ కల్పించడం జరుగుతుంది. నాగరిక రాజ్యాలు అనుసరించే తీరులో భారతదేశం తన సార్వభౌమాధికార హక్కులను కాపాడుకుంటుంది, సమగ్రతను సమగ్రత కోసం పాటుపడుతుంది. ఓకే, నెక్స్ట్ ప్రపంచ రాజ్యాలలో గౌరవ స్థానాన్ని పొంది ప్రపంచంలో శాంతి కోసం, మానవాళి సంక్షేమం కోసం భారతదేశం నిరంతరం కృషి చేస్తుంది. ప్రపంచ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలో అన్ని దేశాలలో గౌరవ స్థానాన్ని పొందుతూ ప్రపంచంలో ప్రపంచం దేనికోసమైతే కృషి చేస్తుందో శాంతి కోసం, మానవాళి సంక్షేమం కోసం భారతదేశం కూడా తన వంతు పాత్ర నిర్వహిస్తూ దానికి కృషి చేస్తుంది. నెక్స్ట్ భారత రాజ్యాంగ ప్రవేశికలో ఉన్నటువంటి అంశాలు చూద్దాం. ఫస్ట్ భా భారత రాజ్యాంగ ప్రవేశికలు. ప్రవేశికలు అంటే ఫస్ట్ రాజ్యాంగానికి ముందు మనం రాసుకున్నటువంటిది ప్రవేశిక. రాజ్యాంగం యొక్క స్వభావాన్ని ప్రవేశిక తెలియజేస్తుంది. ఆ ప్రవేశికలో ఉన్నటువంటి అంశాలు: భారత ప్రజలమైన మేము భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దటానికి చిత్తశుద్ధిగా తీర్మానించి ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని కల్పిస్తూ ఆలోచనలో, భావ ప్రకటనలో, విశ్వాసంలో ఆరాధనను, స్వేచ్ఛను, అందరికీ హోదాను, అవకాశాలను పెంపొందించే సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను, సమగ్రతను నిర్ధారించే సార్వభౌమత్వాన్ని కల్పించడానికి మా రాజ్యాంగ సభలో ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాడు ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టరూపాన్ని కల్పించి మాకు మేము సమర్పించుకుంటున్నాం. అంటే భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దుతాం అని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా న్యాయాన్ని పొందుతూ ఆలోచనలో భావ భావ ప్రకటనలో విశ్వాసం పొందుతూ, ఆరాధిస్తూ, స్వేచ్ఛని అందరికీ కల్పిస్తూ, అందరికీ ఒకే హోదాని కల్పిస్తూ, అవకాశాలను అందరికీ ఒకే రకమైన అవకాశాలను పెంపొందిస్తూ, సమానత్వానికి సమానత్వాన్ని అందరి మధ్య సమానత్వం, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదనకుండా వ్యక్తి యొక్క గౌరవాన్ని, జాతి యొక్క ఐక్యతను, సమగ్రతను నిర్ధారించే సౌభ్రతత్వాన్ని సౌభ్రతత్వాన్ని కల్పించడానికి మా రాజ్యాంగ సభలో ఇరవై ఆరు మే ఇరవై ఆరు నవంబర్ నైన్టీన్ ఫార్టీ నైన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాడు ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టరూపాన్ని కల్పించి మాకు మేము సమర్పించుకుంటున్నాం అని రాజ్యాంగ ప్రవేశికలో రూపొందించడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగ స్వభావం, రాజ్యాంగ ప్రవేశికలో ఉన్న సార్వభౌమ, లౌకిక, సామ్యవాద, ప్రజాస్వామ్య, గణతంత్ర వ్యవస్థ అని ప్రవేశికలో పేర్కొంటుంది. ఈ పదాలన్నీ ఉన్నాయండి. సార్వభౌమ, లౌకిక, సామ్యవాద, ప్రజాస్వామ్య, గణతంత్ర, ఈ పదాల యొక్క భావన ఏంటి, ఆ యొక్క వాటి యొక్క అర్థం ఏందో తెలుసుకుందాం. సార్వభౌమత్వం అంటే ఇంగ్లీష్లో సావరినిటీ అంటారు, సావరిన్ అంటారు. దేశంలో అన్ని వ్యవస్థల కంటే, వ్యక్తుల కంటే, దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు, ఏ వ్యవస్థ, ప్రభుత్వ రంగ వ్యవస్థ కానివ్వండి, ప్రైవేట్ రంగ వ్యవస్థలు కానివ్వండి, అన్ని వ్యవస్థల కంటే, వ్యక్తుల కంటే దేశం యొక్క దేశం యొక్క అన్నిటికంటే దేశం అనేది ఉన్నతమైనది. ఓకే, విదేశీ అధికారానికి మరియు ప్రలోభాలకు, ప్రభావాలకు లొంగకుండా మన యొక్క నిర్ణయాలను, దేశానికి సంబంధించిన నిర్ణయాలను ఈ దేశం మాత్రమే నిర్ణయించే అవకాశం మన దేశానికి ఉంది. సార్వభౌమత్వంగా ఉంటూ కామన్వెల్త్ ఎగ్జాంపుల్ చూడండి, సార్వభౌమత్వంగా సార్వభౌమత్వంగానే ఉంటూ కామన్వెల్త్ దేశాలు, కామన్వెల్త్ దేశాలు అంటే బ్రిటిష్ ప్రభుత్వం నుండి బ్రిటిష్ ప్రభుత్వం నుండి స్వాతంత్రం పొంది ఒక కూట స్వాతంత్రం పొందినటువంటి దేశాలు ఒక కూటమిగా ఏర్పడినటువంటిదే కామన్వెల్త్ గ్రూప్ అన్నమాట. ఈ కామన్వెల్త్ గ్రూప్లో భారతదేశం కూడా ఒక సభ్యదేశంగా ఉంది, కీలకమైన సభ్యదేశంగా ఉంది. దాంట్లో ఉండి కూడా మన యొక్క సార్వభౌమత్వాన్ని మనం కాపాడుకుంటున్నాం. సో ఇది మన సార్వభౌమత్వాన్ని మనం కాపాడుకుంటున్నాం. జాయిన్ ఓకే కామన్వెల్త్ గ్రూప్లో ఇండియా జాయిన్ అయింది ఎప్పుడంటే May seventeenth nineteen forty five May seventeenth nineteen forty five పదిహేడు మే నైన్టీన్ పంతొమ్మిది వందల నలభై ఐదు నాడు కామన్వెల్త్ గ్రూప్లో ఇండియా జాయిన్ అయింది. నెక్స్ట్ ఇక్కడ ప్రవేశికలో భాగంగా సార్వభౌమత్వం తర్వాత సామ్యవాదం అనే పదం ఉంది. సామ్యవాదం అనే పదాన్ని సంక్షేమ రాజ్య స్థాపన కోసం సంక్షేమ రాజ్య స్థాపనకు అనుగుణంగా ఆదేశిక సూత్రాలు. ఆదేశిక సూత్రాలు అంటే నెక్స్ట్ క్లాస్ వస్తుందండి D P S P, directive principles of state policy ద్వారా సామ్యవాద భావనను అన్వయించవచ్చు. ఈ యొక్క సామ్యవాదం అనే పదాన్ని nineteen forty six nineteen forty nineteen seventy six అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇరవై నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాదం అనే పదాన్ని రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ఆ దాని తర్వాత లౌకికవాదం. లౌకికవాదం అంటే ఇంగ్లీష్లో సెక్యులరిజం అంటారు. సెక్యులరిజం అంటే భారత రాజ్యాంగం మౌలికంగా లౌకిక తత్వాన్ని కలిగి ఉన్నది. లౌకిక తత్వం ప్రకారం భారతదేశం అన్ని మతాలకు సమాన హోదాను కల్పిస్తుంది. అదేవిధంగా భారతదేశం ఏ ఒక్క మతాన్ని కానీ ప్రోత్సహించడం లేదా ఒక మతాన్ని ద్వేషించడం జరగదు. అన్ని మతాలను సర్వసమానంగా చూస్తుంది. ఏ ఒక్క మతాన్ని ప్రోత్సహించదు, ఏ ఒక్క మతాన్ని ద్వేషించడం జరగదండి. నెక్స్ట్, రాజ్యాంగంలో లౌకిక అనే పదం చేర్చడం కేవలం అంతర్గతంగా ఉన్న అంశాన్ని బహిర్గత ప్రస్ఫుటం బహిర్గతంగా ప్రస్ఫుటం చేయటమే చేయటమే అని ఎవరు జేపీ బన్సాల్ పేర్కొన్నారు. Okay, making explicit explicit what was implicit ex making explicit what was implicit therein, బహ అంతర్గతంగా ఉన్న అంశాన్ని బహిర్గతపరచడం అని చెప్పేసి జేపీ బన్సాల్ పేర్కొన్నారు. అదేవిధంగా ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ఇంగ్లీష్లో డెమోక్రటిక్ అంటాం. డెమోక్రటిక్ అనే పదానికి అబ్రహం లింకన్ గారు, అమెరికన్ మాజీ ప్రెసిడెంట్, ఓకే మాజీ ప్రెసిడెంట్, అతను ఇచ్చిన నిర్వచనం చూద్దాం. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యం అంటారు. చాలా సింపుల్గా ఇచ్చారండి. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యం అంటారు. ఓకే, ప్రజాస్వామ్యం లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే ప్రజాస్వామ్య దేశంలో ఓటింగ్ విధానం ఉంటుంది, స్వేచ్ఛాయుత ఎన్నికలు ఉంటాయి, సమన్యాయ సమన్వయ న్యాయం ఉంటుంది. అంటే అందరికీ ఒకే విధమైన న్యాయం, స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరుగుతుంటాయి. ఓటింగ్ విధానం అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ఓటింగ్ ఓటింగ్లో పాల్గొనే అవకాశం మన భారతదేశం కల్పించింది. ఓకే, ప్రాథమిక హక్కులు, స్వతంత్ర న్యాయశాఖ మొదలైన అంశాలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని తెలియజేస్తుంది. ఓకే, నెక్స్ట్ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని పొందటానికి ప్రజాస్వామ్య పదాన్ని రాజ్యాంగంలో చేర్చారు. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అందరికీ న్యాయం, అందరికీ న్యాయం చేయడానికి ప్రజాస్వామ్య పదాన్ని, ప్రజాస్వామ్యం అనే పదాన్ని రాజ్యాంగంలో చేర్చారు. ఆ తర్వాత గణతంత్రం. గణతంత్రం అంటే రిపబ్లిక్. రిపబ్లిక్ అనగా గణతంత్ర రాజ్యం అనగా రాజ్యాధినేత ఒక నిర్ణీత కాలానికి అంటే ఐదు సంవత్సరాలు, మన భారతదేశంలో ఐదు సంవత్సరాలు ఫైవ్ ఇయర్స్కి ఎన్నుకోవడం జరుగుతుంది. ఇది ఆర్టికల్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం దేశ రాష్ట్రపతిని ఎన్నుకోవడం. ఆర్టికల్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం దేశ రాష్ట్రపతిని ఎన్నుకోవడం. నెక్స్ట్, రాజరిక పాలనలో లేదా వారసత్వ పాలనకు అవకాశం లేకపోవడం. అంటే రాజ్ మన దేశంలో రాష్ట్రపతి అనేది రాచరిక పాలన అంటే రాజుల కా రాజుల కాలంలో ఒక రాజు తర్వాత అతని కొడుకు, ఆ తర్వాత అతని మనవడు, ఇలా కాకుండా వారసత్వంగా కాకుండా రాజరిక రాచరిక పాలన కాకుండా వారసత్వంగా కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి చేత ఎన్నుకోబడతాడు. అంటే ఇది పరోక్షంగా జరుగుతుంది. పరోక్షంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి చేత ఎన్నుకోబడతాడు కాబట్టి రాజ్ రాష్ట్రపతి. ఇది గణతంత్ర దేశమైంది. దేశాధినేత నామినేటెడ్ పదవి కాదు, ఎవరో ఒకరు ఇస్తే నామినేటెడ్ పదవి కాదు. ఆర్టికల్ ఫిఫ్టీ ఫోర్ ప్ర ప్రకారం లోక్సభ, రాజ్యసభ మెంబర్స్ మరియు ఎమ్మెల్యేస్, ఎమ్మెల్యేస్ అంటే మన స్టేట్ ఎమ్మెల్యేస్ ఉంటారు కదా, వాళ్ళు అందరు కలిసి Lok Sabha members, Rajya Sabha members, M L As అందరు కలిసి రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొంటారు. ఓకే, దీన్ని పా దీన్ని ఎలక్ట్రల్ ఎలక్ట్రల్ కాలేజ్ ద్వారా ఎన్నుకుంటారు. రాజ్యంలో ఎలాంటి ప్రత్యేక హక్కులు కల వర్గం వారు ఉండరు. ఓకే, రాజ్యంలో ఎలాంటి ప్రత్యేక హక్కులు అంటే ప్రెసిడెంట్ నుండి ప్రెసిడెంట్ నుండి సామాన్య కామన్ మ్యాన్ వరకు కామన్ మ్యాన్ వరకు అందరికీ ఒకే విధమైన హక్కులు ఉన్నాయి. ఓకే, దేశంలో రాజ్యాధినేత రాజ్యాంగాధినేత రాష్ట్రపతి బ్రిటన్ రాజు లేదా రాణి వలె కాక, మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రపతి బ్రిటన్లో ఉన్న రాజు లేదా రాణి వలె కాక రాష్ట్రపతి పరోక్షంగా ఎన్నుకోబడతాడు. వీళ్ళు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. ఎలా అంటే ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. అదేవిధంగా రాజ్యాంగం ప్రవేశికపై ఉన్న కొన్ని ముఖ్యమైన సుప్రీంకోర్టు తీర్పులు ఏంటి అంటే Shankari Prasad versus Union of India article thirteen థర్టీన్ని ఇది కోట్ చేస్తూ ఆర్టికల్ థర్టీన్ని బేస్ బేస్ చేసుకొని Shankari Prasad Union of India versus Union of India case సుప్రీంకోర్టులో ఫైల్ అయింది. దాని గురించి తర్వాత చెప్తాను. Sajjan Singh versus State of Andhra Rajasthan, ఇది కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రవేశికని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు. నెక్స్ట్ గోల I C Golaknath versus State of Punjab nineteen sixty సెవెన్లో వేసినటువంటి కేసు ఇది. ఇది కూడా సుప్రీంకోర్టులో కేసు వేశారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక అంశాలని కోట్ చేస్తూ, అంటే వాటిని వాటిని కొంచెం కంట్రోల్ చేస్తూ, అంటే I mean Golaknath versus State of Punjab, ఇది ప్రవేశికలో ఉన్నటువంటి అంశాలని సవాల్ చేస్తూ, అంటే కొన్ని రాజ్యాంగ మన ఏది యూనియన్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ సవరణలు రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని నిరుత్సాహపరచంగా, అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విఘాతం కలిగిస్తున్నాయని చెప్పేసి గోలక్నాథ్ మరియు గోలక్నాథ్ అనే అతను State of Punjab, Golaknath versus State of Punjab nineteen sixty సెవెన్లో కేసు వేశారు. దాని గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. అదేవిధంగా ఎంతో ఫేమస్ చెందినటువంటి Kesavananda Bharati case, Kesavananda Bharati case, Kesavananda Bharati versus State of Kerala in nineteen seventy త్రీలో ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ రోజు జడ్జిమెంట్ వచ్చింది ఇది. ఇన్ నైన్టీన్ సెవెంటీ త్రీలో ఇది కేసు నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో వేశారు. ఇది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో వేశారు. ఇది judgement nineteen seventy three April twenty fourth వచ్చింది. దీని గురించి కూడా తర్వాత కూలంకుషంగా నేర్చుకుందాం. ఓకేనా? Thank you, thank you for watching our video.